ఇప్పుడు ఈరోజు మనం vasantha panchami గురించి తెలుసుకుందాం. vasantha panchami, శ్రీ పంచమి, మాఘ పంచమి.
నానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆ తల్లి యొక్క అనుగ్రహం కావాలి అంటే, ఇక్కడి నుంచి వాక్కు రావాలి అంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం మనకు కలిగి తీరాలి కదా. అయితే ఆ తల్లి ఆవిర్భావించినటువంటి రోజు, సరస్వతీదేవి ఆవిర్భావించినటువంటి రోజు ఈ రోజున. దీన్ని మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్ల పంచమి, vasantha panchami, లేకపోతే శ్రీ పంచమి అని అంటుంటారు. అమ్మవారికి అనేక నామాలు ఉన్నాయి, కానీ మనకి ఇక్కడ సరస్వతీదేవికి ఆలయాలు కొన్ని చోట్ల మాత్రం కనపడుతూ ఉంటాయి. శృంగేరిలో చూస్తే శారదాంబ అద్భుతం, అది చతురామ్నాయ పీఠాల్లో ఒకటి. అయితే బాసర సరస్వతీదేవి దగ్గర కానీ, ఇక్కడ మనకి తెలంగాణలోనే బాసర కూడా తెలంగాణలోనే ఉందనుకోండి, ఇక్కడ వర్గంలో కూడాను విశేషంగా ఈ రోజున అమ్మవారిని ఏ విధంగా ఆరాధిస్తారు అని అంటే పుస్తక రూపంలో ఆరాధిస్తారు. ఎవరైనా సరే aksharabhyasam చేయాలనుకున్నటువంటి వారు కూడా ఈ రోజున అక్షరాభ్యాసాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానం ఇక్కడికి బయటికి రావాలి అంటే ఇక్కడి నుంచి ఆ తల్లి పలికించాలి.
వాగ్దేవి
వాగ్దేవి మరి ఆ వాగ్దేవి రూపంలో బయటికి మీరు నన్ను అడగాలన్నా, నేను చెప్పాలన్నా, ఎవరిదైనా ఎవరికైనా కానీ ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే వాక్కు బయటకు వస్తుంది. జ్ఞానానికి ప్రతీక ఆమె. ఆమె పుట్టినటువంటి రోజు ఈ రోజున మన ఇంట్లో మనం పూజ చేసుకుంటామంటే ఈ విధంగా చేసుకోవాలి. ఎప్పుడు చెప్పినట్టుగానే అది పంచోపచారాలతో కానీ షోడశోపచారాలతో కానీ అమ్మవారికి ఒక చిత్రపటమో విగ్రహం మన దగ్గర ఏది ఉంటే అది విగ్రహం ఉందనుకోండి, కొంచెం పంచామృతాలతో అభిషేకం. విశేషమైన రోజు కదా, అంటే రోజు మనం స్నానం చేస్తాము. మన పుట్టినరోజు నాడు మనం ఏం చేస్తాము, చక్కగా తలంటి పోసుకుంటాం.
తెలుసా?
ఏం చేస్తాం, పెద్దవాళ్ళ చేత మాడుకు పెట్టుకొని, అదేవిధంగా అమ్మవారికి కాస్త పంచామృతాలతో అభిషేకం చేయటం, లేదంటే కనుక ఉట్టి కొబ్బరికాయ అయినా సరే అభిషేకం చేయటం, లేదంటే మా దగ్గర చిత్రపటమే ఉందంటే కనుక సరే పర్వాలేదు, పంచోపచారాలతో షోడశోపచారాలతో పూజ చేయండి. చేసి చక్క తెల్లటి పుష్పాలను పెట్టండి. తెల్లటి పుష్పాలను పెట్టి ఆ తర్వాత నివేదనకు కూడాను తెల్లటివి మనకి కొబ్బరి కొబ్బరికాయ అంటే లోపల తెల్లగానే ఉంటుంది.
అవును.
ఇంకా తెల్లగా ఉండేటటువంటి పళ్ళు ఏమన్నా ఉన్నాయా అని అంటే ఇప్పుడు జామ పళ్ళు చూడండి, పైనంతా కూడా ఒక రకంగా తెల్లగా వస్తుంది, లోపల చూస్తే ఎర్రగా ఉంటుంది.
ఎర్రగా.
అటువంటి పళ్ళనైనా పెట్టచ్చు. భక్తి అనేటటువంటి పండుని పూర్తిగా మా మనసంతా నువ్వే ఉన్నావు, తెల్లగా ఉన్నది తల్లి, ఇదే నీకు నివేదన పెడుతున్నాను అని చెప్పి నివేదన పెట్టచ్చు. అమ్మవారికి సరస్వతీదేవికి అష్టోత్తరం చేసుకోవచ్చు. నీవు నీ దయతోనే మాకంతా ఉండాలి అని పిల్లలకే కాదు, పిల్లలకు విశేషంగా చేయించాలి. జ్ఞానం అనేటటువంటిది ప్రతి వారికి కావాల్సింది. మీకు కావాలి, నాకు కావాలి, ఇంకోరికి కావాలి, ఇంకోరికి కావాలి. ఆ తల్లిని జ్ఞాన రూపంలో మాకు భూతల్లి అని చెప్పి నమస్కారం చేసుకోవటం. aksharabhyasam చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో aksharabhyasam చేసే వాళ్ళని కూడా అది గుళ్ళలో దాదాపుగా చేస్తూ ఉంటారు, కొంతమంది ఇళ్లలో చేస్తారు.
హ్మ్.
గుళ్ళల్లో చేసేటప్పుడు అక్కడ వారు పూజ చేయిస్తారు ముందర, పూజ చేయించి ఆ తర్వాత యువతలకు వచ్చి వీళ్ళు దిద్దిస్తారు, రాయిస్తారు.
హ్మ్. మీరు రాయిస్తారు. అవును.
ఇక్కడ మనకి హైదరాబాద్లో కూడా మీరు తెలిసే ఉంటుంది, మాడుగుల నాగఫణి శర్మ గారు ఉన్నారు మనకి వారి పీఠంలో కూడా చాలా, ఎందుకంటే నేను వెళ్ళాను.
అవునండి. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక అద్భుతాన్ని కూడా చెప్తాను నేను, నాకు తెలీదు. నేను మొట్టమొదటిసారి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు, అంటే వారు నాకు అంత క్రితం తెలుసు కానీ పీఠానికి వెళ్ళినప్పుడు అలా చేస్తారని తెలియదు నాకు.
హ్మ్. హ్మ్.
మా స్నేహితురాలు భువనేశ్వరి గారు ఆవిడ పుస్తకం రాశారు, వారి చేతి మీద ఆవిష్కరణ జరుగుతోంది. జరుగుతుంటే ఆ రోజున మనకి నవరాత్రులలో అమ్మవారి సరస్వతీదేవి అలంకారం మూలా నక్షత్రం ఉంటుంది కదా, ఆ రోజున వెళితే వారు ఇలా నేలకి మీద రాస్తారండి బీజాక్షరాలు.
హ్మ్. అవునండి. నేను వెళ్ళానండి అక్కడ. ఆ!
నాకు తెలీదు, నన్ను వచ్చి ఇలా రమ్మన్నారు, నేను తెలుసు వారికి, నన్ను ఇటు రమ్మన్నారు.
హ్మ్.
రమ్మని ఇలా రాస్తుంటే నేను అనుకున్నాను ఏంటి ఇలా రాస్తున్నా, నోరు తెరు అన్నారు.
హ్మ్.
నాకు తెలియదు అసలు, నేను సడన్గా వెళ్ళాను, వెళ్ళంగానే నోరు తెరు అనగానే రాస్తున్నారు.
<chuckles> ఆ!
ఓ ఎంతో అదృష్టం అటువంటి పండితుల చేత రాయించుకున్నాం అనుకున్నాను.
ఆ!
అయితే ఇప్పుడు తర్వాత నేను అడిగితే ఏంటి ఇలా అంటే, ఇలా రెండు సార్లు చేస్తారు, ఒకటి మనకి ఈ వసంత పంచమి రోజు చేస్తారు, ఆ తర్వాత మూలా నక్షత్రం రోజున చేస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్. vasantha panchami రోజు. హ్మ్. హ్మ్. జ
అటువంటి వారి చేతి మీద ఇక్కడ మనకి హైదరాబాద్లో ఉండేటటువంటి వారు ఇటువంటి పెద్దలు.
హ్మ్.
అలాగే మనకి వర్గాల అమ్మవారి గుడి, బాసర అమ్మవారి గుడి, మరి అంత దూరం వెళ్ళలేము అనుకునేటటువంటి ఇంట్లో చిత్రపటం పెట్టుకొని అయినా సరే అక్కడైనా సరే దిద్దిచ్చేటప్పుడు కొన్ని నియమాలను పాటించండి.
హ్మ్. హ్మ్.
కొంతమంది దగ్గర ఈ మధ్య చూస్తున్నామండి, బాధ కలుగుతుంది.
హ్మ్.
అది ఏబిసిడీలు దిద్దిస్తున్నారు మొట్టమొదటగా. ఓ నామః శివాయ పోయింది, ఏబిసిడీలు దిద్దిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు వారు శివాయ గురవే నమః అని రాయండి.
హ్మ్.
మళ్ళీ పెద్దవాళ్ళు ఏది చెప్పారో అది రాయాలి. పలక అనేటటువంటిది పూర్వం ఉండేదిట అని ఈ మధ్య వాట్సాప్లో చూస్తుంటే అసలు బాధ కలుగుతోందండి, అసలు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
హ్మ్.
అదొక ఏమంటారు కళాఖండాలు ఉంటాయి చూసారా, అలా అయిపోతుంది.
హ్మ్. <chuckles>
అలా కాకుండా మనం మన సంస్కృతి సంప్రదాయాలను నిలబెట్టాలి.
హ్మ్.
భావి పిల్లలే నే అంతే కదా, నేటి వాళ్ళే రేపటి పౌరులను ఊరికే అనలేదు కదా.
రేపు పౌరు. హ్మ్.
వాళ్ళని విద్యాబుద్ధుల్ని చేయడానికి ఆ వాగ్దేవి అనుగ్రహం కలగటానికి ఈ రోజున అమ్మవారికి ఏ విధంగా పాదాలు పట్టుకోవాలి, అన్ని రకాల పాదాలు పట్టుకొని అమ్మవారికి పూజ మనకు చేతనైన రీతిలో తెల్లని పుష్పాలతో పూజ చేసుకొని పాయసాన్ని, తెల్లగా ఉండే పాయసాన్ని నివేదన చేయండి.
హ్మ్.